జిల్లాలో ఘనంగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం. అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా నేడు మెగా పేరెంట్ టీచర్స్ సమావేశం ప్రభుత్వ పాఠశాలల్లో ఘనంగా నిర్వహించారు. పలు కార్యక్రమాలలో జిల్లా SP Amit Bargar, Paderu ITDA project అధికారి వి అభిషేక్ తదితర జిల్లా అధికారులు పాల్గొని విద్యార్థులకు, తల్లిదండ్రులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తుపై తల్లిదండ్రులు దృష్టి సారించాలని, విద్యార్థులు భవిష్యత్తులో వారి గురివైపుకు దృష్టి పెట్టి వాటి సాధనకు కృషి చేయాలని సూచించారు. విద్యా ప్రమాణాలను మరింత మెరుగుపరిచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా నాణ్యమైన విద్యా బోధనతో పాటు నాణ్యమైన మెను, ఆహ్లాదకరమైన వాతావరణంలో పాఠశాల ఆవరణాన్ని తీర్చిదిద్దారని, అలాగే ఉచిత పుస్తకాలు, యూనిఫారం, కాస్మెటిక్స్ తదితర వసతులు అందిస్తున్నారని, వాటిని సద్వినియోగం చేసుకుని విద్యార్థుల భవిష్యత్తు లక్ష్య సాధనకు కృషి చేయాలని సూచించారు. విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లలు విద్యా ప్రమాణాలతో పాటు వారి ఆరోగ్య పరిస్థితులను పరిశీలించాలని, చెడు స్నేహాల జోలికి పోకుండా, చెడు అలవాట్లకు బానిస కాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ముఖ్యంగా జిల్లాలో గతంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతంగా పేరుండేదని, దేశంలో ఇప్పుడు ఎక్కడ గంజాయి దొరికినా అల్లూరి జిల్లా పేరు వస్తుందని, అంతర్జాతీయ ప్రమాణాలు చెందిన కాఫీ తదితర వాణిజ్య పంటలపై దృష్టి సారించాలని, గ్రామాలలో గంజాయి నివారణకు తల్లిదండ్రులు కృషి చేయాలని కోరారు. గంజాయి మహమ్మారిని ఏజెన్సీ నుండి తరిమికొట్టాలని సూచించారు. పాఠశాల, కళాశాల తదితర విద్యా వ్యవస్థలో విద్యార్థులు గంజాయి మత్తుకు బానిస అవుతున్నారని, వాటి నివారణకు తల్లిదండ్రులు బాధ్యత వహించాలని కోరారు. వాణిజ్య పంటలపై దృష్టి పెట్టి అంతర్జాతీయ అరకు కాఫీను మరింత నాణ్యత పెంచి అరకు కాఫీని ప్రపంచానికి రుచి చూపించాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమన్వయంతో పాఠశాలకు విద్యార్థుల విద్యా ప్రమాణాలు పెంచేందుకు పలు సలహాలు, సూచనలు చేసి ప్రభుత్వ ఆశయ సాధనకు తోడ్పాటు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ, వైద్య ఆరోగ్య శాఖ, పోలీసు శాఖ, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఏజెన్సీ విషయం, మావోయిస్ట్ విషయంలో చెప్పడం జరిగిన. ఏజెన్సీ అంటే మావోయిస్ట్ కంట్రోల్లో ఉన్న భూమి, అది స్థలం. ఇప్పుడు అది గాంజాయి కంట్రోల్లో ఉన్న భూమి అయిపోయింది. ఇప్పుడు మీ చేతుల్లో ఎప్పుడు వస్తున్నాయి భూమి? ఈ భూమి మీదే కదా, ఈ మాతృభూమి. మీ భూమి మీ చేతుల్లో ఎప్పుడు వస్తున్నాయి? ఒక్కరు కూడా ఈ విషయంలో ఆలోచించలేదు. మీ మాతృభూమి పైన మీదే అన్యాయం చేస్తూ గాంజాయి పెట్టి మీ పిల్లల్ని జైల్లో పంపించిన వాళ్ళు ఎవరు? పోలీస్ వాళ్ళు కాదు, మీదే. మీ దారి నుండి ఒకరు పిల్లలు గాంజాయి ఒక బండిలో తీసుకువెళ్తున్నారు. మీ అందరికీ బాధ్యత ఏంటి? వాళ్ళని ఆపాలి కదా, అంతే కదా. ఒక్కరు కూడా ఆపట్లేదు. అతనికి 500 రూపీస్ వస్తూనే తీసుకువెళ్ళి 100 రూపీస్ మాత్రం నాకు ఇచ్చేసి నేను మీకు సాయం చేస్తున్నాను, తీసుకువెళ్ళాలి, అంతే. ఏదే జరుగుతున్నాయి కదా. సో మీ మాతృభూమి మీదే అన్యాయం చేసిన వాళ్ళు మీ అందరూ ఇద్దరు గాంధారి లాగా బిహేవ్ అవుతున్నారు.
కనీసం ఈ పిల్లల్ని ఒక సరస్వతి లాగా, ఒక మదర్ లాగా వాళ్ళని చూసుకోవాలి. మంచి పాట చెప్పి వాళ్ళు కోసం కూడా మొత్తం భారత రాష్ట్రంలో ఫేమస్ రావాలి. మిరియాలు కోసం ఫేమస్ రావాలి. ఇంకా వేరే పొలం మీరు పెడుతున్నారు, స్ట్రాబెర్రీస్ పెడుతున్నారు కాబట్టి అవకాడో పెడుతున్నారు, ఇంకా మీ రైస్ ఉంటున్నాయి, మీ ధాన్యం, దీనికోసం ఫేమస్ రావాలి. రాజ్మా కోసం ఫేమస్ రావాలి. దీ అన్నీ మీరు వదిలేసి ఓన్లీ గాంజా మాత్రమే ఫేమస్ వస్తే మీదే మహాభారత్ మీదే. ఈ మహాభారత్కి నష్టంలో మీదే 100 పిల్లలు, మీదే పిల్లలు. అది మీరు డిసైడ్ చేయొచ్చు. ఈరోజు మీరు గాంధారి రావాలి, దానికి కృష్ణ రావాలి. ఆ కృష్ణ కోసం ఓన్లీ
ఫుడ్డే లంచే పెట్టాము. ఇదే టీచర్సే వీళ్ళు కూడా పాఠాలు నేర్పారు. ఫస్ట్ మార్క్ ఎంత తెలుసా? 600కి 585. గవర్నమెంట్ స్కూల్స్లోనే స్టేట్ ఫస్ట్ మార్క్ ఐటీడీఏ పాడేరే వచ్చింది. పిల్లలు కాపీ కొట్టలేదు. ఆ పిల్లలు ప్రతి ప్రతి పిల్లాడి పేరు నాకు తెలుసు. ఆ తిరుపతి అని అనుకుంటున్నా మీ స్కూల్ కదా, కిలో తిరుపతి 566 మార్కు. ఇంకొక అబ్బాయి 561, హరిలాల్ 561. వాళ్ళిద్దరు ఇప్పుడు ట్రిపుల్ IT నుజ్వీడ్లో ఉన్నారు. ఫస్ట్ మార్క్ వచ్చిన అమ్మాయి దారామణి మనకి ఇప్పుడు మాణిక్యవలస కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్లో బైపీసీ గ్రూప్ చదువుతుంది. ఆ పిల్లల దగ్గర చూసినప్పుడు వాళ్ళ యొక్క పట్టుదల, ఆ పట్టుదల వల్లనే వాళ్ళు బయటపడ్డారు. ఇప్పుడు అదే పట్టుదలని ప్రతి పిల్లాడి లోపల ఎలా తీసుకెళ్ళిపోవాలని మేము ఆలోచించేటప్పుడు కలెక్టర్ సారు మరియు ఇతర యంత్రాంగం అందరం కలిసి మార్గదర్శిని ఒక ప్రోగ్రాం పెట్టాం. ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏమి తెలుసా? ఎక్కడికైనా ఫస్ట్ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఏమవుతావని అనుకుంటున్నావు మన పిల్లల్ని, నువ్వు పెద్ద అయితే ఏమవుతావు? మన పిల్లలందరం గుంపులో గోవిందలాగా అందరం కూడా teacher teacher teacher, doctor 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 ఇదే చెప్తారు. ఎందుకంటే మనం దేన్ని చూసి పెరుగుతున్నామో అదే అలాగే అవ్వాలని మనం అనుకుంటాం. మన పిల్లలు టీచర్స్ చూస్తున్నారు, లేకపోతే వాళ్ళకి ఒంట్లో బాగలేకపోతే డాక్టర్స్ని చూస్తున్నారు. కాబట్టి వాళ్ళకి తెలిసిన రెండే రెండు ప్రొఫెషన్, వృత్తి, అది రెండు మాత్రమే. కానీ ఎన్నో రకరకాల వృత్తులు ఉన్నాయి. ఈ స్కూల్ కట్టినది ఒక సివిల్ ఇంజనీర్, ఇక్కడ ఉన్న డిజైన్ అన్ని చేసినది ఒక ఇంటీరియర్ డిజైనర్, ఇక్కడ యూనిఫామ్తో ఎస్పీ సార్ ఉన్నారు, అది ఒక పోలీస్. అదే విధముగా పాలన, మనకి పాలనలో గ్రూప్ 1 సర్వీసెస్ ఉన్నాయి, గ్రూప్ 2 సర్వీసెస్ ఉన్నాయి, యూపీఎస్సీలో 20 రకాల సర్వీసెస్లు ఉన్నాయి. ఇవి ఏమి కాకుండా బట్టలు కుట్టే ఒక పని ఉంది తెలుసా, ఫ్యాషన్ డిజైనింగ్. బట్ మంచి బట్టలు ఎలా ఉండాలి, ఈ హుడీ ఎలా ఉండాలి, ఈ ప్యాంట్ ఎలా ఉండాలి, ఈ ప్యాంట్కి ఏ షూ పెట్టాలి, ఫ్యాషన్ డిజైనింగ్. టైలరింగ్ కుట్టించడం కూడా ఒక వృత్తే. సో ఇన్ని రకాల కళలు ఉన్నప్పుడు ఇంజనీరింగ్ చేయాలంటే ఏం చేయాలి? Mechanical engineering, civil engineering, electronics, electrical. కానీ ఒక్క పిల్లాడు, ఒక్క పాప కూడా నేను ఇంజనీర్ అవుతాను సార్, నేను మెకానికల్ ఇంజనీర్ అవుతాను, నేను సివిల్ ఇంజనీర్ అవుతాను, నేను ఫ్యాషన్ డిజైనింగ్ చదువుతాను అని చెప్పలేదు. సో ఇది దేనివల్ల కారణం?